హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. సో చాలామంది ఇంట్లో వాచ్ కానీ అదే గడియారం కొనుక్కున్న తర్వాత ఇంట్లో గోడపై ఏ పక్క పెట్టాలి, ఏ దిశలో పెడితే మంచిది అని చాలా అనుకుంటూ ఉంటారనమాట. సో మన ఇష్టం అండి, మనం ఎటు సైడ్ అయినా పెట్టుకోవచ్చు. కానీ కొంతమంది వాస్తు టిప్స్ ఫాలో అయ్యే వాళ్ళు, వాస్తును నమ్మేవాళ్ళు, నాకు తెలిసినవి నేను చెప్తాను, అలా ఫాలో అవ్వండి. నార్మల్గా వాస్తు ప్రకారం ఇంట్లో మన గోడ పైన గడియారాన్ని మంచి దిశలో పెడితే మనకు మంచి జరుగుతుంది అని అంటారనమాట. సో అలాగే ఇంట్లో గడియారాన్ని ఏ దిశలో ఉంచాలి, అలాగే ఏ రకమైన గడియారం అయితే బాగా మంచిది అంటే మనకు మంచి జరుగుతుంది అనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నార్మల్గా ఒక సామెత ఉందండి, కాలం బలంగా ఉంటుంది అని. కాలం అనేది మన గడిచిన కాలం తిరిగి రాదు అనమాట. సో కాలం చాలా విలువైనది. సో అలాంటి కాలాన్ని సూచించే మన గడియారాన్ని గోడ మీద ఎటు సైడ్, I mean గోడ ఏ గోడకి ఏ దిశలో ఉన్న గోడకి పెట్టుకుంటే మంచిదో చెప్తాను చూడండి. సో కాలంకి చాలా గొప్ప శక్తి ఉందన్నమాట. కాలం ఎవరినైనా సరే పేదరికం నుండి ధనవంతులుగా మారుస్తుంది, ధనవంతుల నుండి పేదరికంలో కూడా తీసుకెళ్తుంది అనమాట. సో కొన్ని వాస్తు శాస్త్రాల ప్రకారం మనం కొన్ని ఫాలో అయితే మంచి జరుగుతుంది అని నమ్మే వాళ్ళు ఈ వీడియో చూడండి. ఇంట్లో మన గోడపై ఉన్న గడియారం మంచి టైం తీసుకురావాలి మన లైఫ్లో అంటే మనం కరెక్ట్ ప్లేస్లో మనం పెట్టాలన్నమాట. సో మనం పెట్టిన దిశ ఏ దిశ వైపు ఉంటుందో ఆ దిశను బట్టి మనకి వాటి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఇంకొకటి, ఇంట్లో పగిలిన గడియారాలు ఉండకూడదు అనమాట. ఒకవేళ ఉంటే వాటిని వెంటనే రిపేర్ చేసుకోండి. సో మ్యాక్సిమం ఇంట్లో గడియారాలు ఉంటే తూర్పు లేదా ఉత్తరం గోడ మీద మాత్రమే ఉంచండి అనమాట. అంటే తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఉంచండి, చాలా మంచిదన్నమాట. అలాగే నేను చెప్పాను కదండి, పనికిరాని గడియారాలు ఏవైనా ఉన్నాయి అంటే అవి పడేయండి, లేదు అంటే వాటిని రిపేర్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే పనికిరాని ఉంటే కన్నా మనకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్తారనమాట. అది ఒక నమ్మకం అంతే. సో ఎందుకు పనిచేయని గడియారం, పనిచేయని వాటిని ఎందుకు పెట్టుకోవాలి? సో దాన్ని రిపేర్ అయినా చేయించుకోండి, లేదన్నా పడేసి కొత్తది తెచ్చుకోండి. సో చెప్పాను కదా, మెయిన్ డైరెక్షన్ ఏది అంటే తూర్పు కానీ ఉత్తరం కానీ, I mean east కానీ నార్త్ కానీ. సో తూర్పు దిక్కు అయితే ఇంకా మంచిది. సో మీకు తూర్పు దిక్కులో పాసిబిలిటీ లేదు అంటే ఉత్తరం దిశలో పెట్టుకోండి. సో చాలా మంచిది అనమాట.
కొంతమంది దక్షిణం వైపు కూడా పెట్టుకుంటూ ఉంటారు, మంచిదే. కానీ దక్షిణం వైపు పెట్టుకుంటే కొన్ని కొన్నిసార్లు మీకు ఏమైనా ఆటంకాలు వస్తాయి అని అంటారనమాట. సో అలాంటప్పుడు మ్యాక్సిమం తూర్పు లేదా ఉత్తర దిశలో పెట్టుకోండి. పాసిబిలిటీ లేనప్పుడు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలాగే పడమటి వైపు ఉంచితే ఏమంటారు అంటే ఏమైనా అనారోగ్యంకి సంబంధించిన ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా గొడవలు కానీ ఇంట్లో అలా వస్తాయి అని అంటారు. కాబట్టి పడమర దక్షిణం కాకుండా తూర్పు ఉత్తర దిశల్లో ఏ దిక్కులో అయినా సరే పెట్టుకోండి. ఇంకొకటి, ఎలాంటి గడియారం పెట్టుకుంటే మంచిది అని చెప్తానన్నాను కదా. కొంతమంది స్క్వేర్ షేపు, కొంతమంది ట్రయాంగిల్ షేపు, ఇలా డిఫరెంట్ షేప్స్లో ఉన్న గడియారం పెట్టుకుంటూ ఉంటారు. అన్నిటికన్నా ముఖ్యంగా రౌండ్గా ఉండేది, గుండ్రటి ఆకారం కలిగిన గడియారం పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. కాబట్టి రౌండ్ షేప్లో ఉన్న గడియారాన్ని ప్రిఫర్ చేయండి. సో ఈ షేప్ ఉన్న గడియారాన్ని మీరు ఏ రూమ్లో అయినా పెట్టుకోవచ్చు అనమాట. పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Bye bye.